హల్లెలూయా. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నే నిన్ను చూడా. అల్ఫయు నీవే, ఓమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నే నిన్ను చూడా. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసుని స్వరూపము, ప్రియవార చూచి బహుధన్యుడాయే, ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రియవార చూచి బహుధన్యుడాయే, ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నే నిన్ను చూడా. లెక్కలేని మార్లు పడిపోతిని, దిక్కులేని వాడనేనైతిని. చక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. చక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నే నిన్ను చూడా. విశ్వాసకర్తవు యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు. వినయముతోనే నీ వైపు చూచుచు విసుగాక పరుగెత్త నేర్పు. వినయముతోనే నీ వైపు చూచుచు విసుగాక పరుగెత్త నేర్పు. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. హల్లెలూయా.
ప్రేమ తండ్రి, కృపల దేవ, దయగల రక్షకానికి వందనాలు తండ్రి. స్తుతులు స్తోత్రం స్తోత్రం నాయన. అయా ఉదయకాలం నుంచి నేను ఎంతవరకు తండ్రి మమ్మల్ని అందరూ కూడా సజీవుల గుంపులో ఉంచినందుకు నీకు వందనాలు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రం స్తోత్రం నాయన ప్రభా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి.
డ్యాన్స్ వచ్చింది ఆకలితో ఉన్నవాడిని కనిపెట్టు.
అయా మమ్మల్ని అందరూ కూడా నీ సన్నిధికి నడిపించినందుకు నీకు వందనాలు తండ్రి.
ఆకలిగా
అయా స్త్రీలమైన మేము తండ్రి నైనా అయా నిన్ను ఆరాధించి నిన్ను గనపరిచే భాగ్యం మాకందరూ కూడా మీరు అనుగ్రహించినందుకు నీకు లెక్కలేని వందనాలు తండ్రి. స్తోత్రం తండ్రి నాయన. అయా రావాల్సిన బిడ్డలు కూడా తండ్రి సకాలంలో తోడుకుంటారండి దేవానికి వందనాలు తండ్రి. అయా సమయం ఉంటుంది, సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాను విధానం ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి నడిపించండి దేవానికి వందనాలు తండ్రి. నీకు స్తుతులు స్తోత్రం స్తోత్రం తండ్రి. అయా ఈ క్షణం ఈ దినం చూడలేక ఎంతో మంది ఉన్నారు ప్రభా. అయా మరి వారికంటే మేము గొప్ప వారిని కాదు కానీ ప్రభు తండ్రి, అయా మమ్మల్ని దినదినము ప్రభా నాయన అయా ఆరాధించి తండ్రి ప్రేమిస్తున్న దేవానికి వందనాలు తండ్రి. నీకు స్తుతులు స్తోత్రం స్తోత్రం తండ్రి నాయన. అయా ఏమిచ్చిన తీర్చుకున్నాను దేవా, గొప్ప దేవానికి వందనాలు తండ్రి. అయా నీకు స్తుతులు స్తోత్రం తండ్రి నాయన. గొప్ప దేవానికి వందనాలు, నీకే స్తుతులు స్తోత్రం నాయన ప్రభా. అయ్యా తండ్రి నేను ఎక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని కూడా మీ జ్ఞాపకం చేసుకుంటాను నాయన. వాళ్ళ కుటుంబాలు కూడా మీ జ్ఞాపకం చేసుకుంటా అయ్యా దీవించి ఆశించండి ప్రభా. అయ్యా మేమందరం కూడా తండ్రి ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించి భాగ్యం మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా మా కుటుంబాల కొరకు ప్రభా, మా సంఘం కొరకు, అయ్యా మా దేశం కొరకు మీరు ప్రార్థించే వంతులు మమ్మల్ని నిలబెట్టుకుని దేవానికి వందనాలు. అయ్యా గొప్ప దేవానికి వందనాలు తండ్రి. అయ్యా నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. అయ్యా ఇంకను నీ యందు భయభక్తులు కలిగి ప్రభా అయ్యా నీ అడుగు జాడలో నడుచుకునే దాన్ని మాకు అందరూ కూడా మీరు అనుగ్రహించండి దేవా. నీకే వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రం తండ్రి నాయనా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. అయ్యా మరి పాటల్లో మీరు ఉండండి ప్రభు తండ్రి. అయ్యా తండ్రి నాయనా, అయ్యా దేవా ప్రార్థనలు మీరు ఉండండి ప్రభు తండ్రి నాయనా. అయ్యా వాక్యములు మీరు ఉండండి ప్రభు తండ్రి. అయ్యా మీరు ఒక్కరే మహిమ పొందుకున్నామని అడుగు అడుగుతున్నాను దేవానికి వందనాలు. నీకే స్తుతులు స్తోత్రం తండ్రి నాయనా. అయ్యా రావాల్సిన బిడ్డలు కూడా తండ్రి సకాలంలో తోడుకుంటారండి దేవా. అయ్యా దేవానికి వందనాలు. ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని దేవానికి వందనాలు తండ్రి. మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా, మా సంఘంలో ప్రతి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని అయ్యా. అయ్యా చిన్నలేమే తండ్రి నాయనా, అయ్యా చిన్న బిడ్డ నుంచి ప్రభా వృద్ధుల వరకు ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి దేవానికి వందనాలు. నీకే స్తుతులు స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా గొప్ప దేవా గొప్ప దేవానికి వందనాలు తండ్రి. అయ్యా తండ్రి నాయన ఈ దినం మేము ఇలా బ్రతుకున్నామంటే అది నీ కృప తండ్రి నాయన. అయ్యా నీ కృప కనికరము మా విధించినందుకు నీకు వందనాలు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రం స్తోత్రం తండ్రి నాయన. అయ్యా మరి ఆరాధనతో నీ మహిమార్థంగా జరిగించుకుంటావు నమ్ముచు ఈ ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నీవు లేకుండా నేనుండలేను, నాకున్నావని నీవే యేసయ్యా.
నీవే
నీవే లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేను లేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. జాలి లేనిది మీ మాయలోకము కలత చెందెను నా దీన హృదయము. జాలి లేనిది ఈ మాయలోకము కలత చెందెను నా దీన హృదయము. నన్ను కాపాడుటకు నాదరి నిలచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నన్ను కాపాడుటకు నాదరి నిలచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నన్ను ప్రేమించేవారు ఎందరున్నను అంతం వరకు నాతో ఉండరు. నన్ను ప్రేమించేవారు ఎందరున్నను అంతం వరకు నాతో ఉండరు. నాలో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా, నా ప్రాణం నీవే యేసయ్యా. నాలో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా, నా ప్రాణం నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా, నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. కనులు మూసినా కన్నులు తెరిచినా నా చూపులలో నీ రూపమే. కనికరించిదివా కరుణామయుడా, కృప చూపించితివా నాకు చాలిన దేవా. కనికరించితివా కరుణామయుడా, కృప చూపించితివా నాకు చాలిన దేవా. నా ప్రాణమా నా జానమా నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా నా జానమా నా ఊపిరి నీవే యేసయ్యా. హల్లెలూయా.
స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృపా కనికరం కలిగిన గొప్ప దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడావు ప్రభువా నాయన. నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా నాయన. ప్రతి ఒక్క అవసరాలను తీర్చండి ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రాలయ్యా. ఇంకా రాలేని బిడ్డలని సకాలానికి నీ మందిరానికి చేర్చండి ప్రభువా నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. రాలేని బిడ్డలకు ప్రభువా నాయన మరొక తరుణాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా నాయన, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. పాటల్లో మీరు ఉండండి ప్రభువా నాయన, వాక్యంలో మీరు ఉండండి ప్రభువా, ప్రార్థనలో మీరు ఉండండి ప్రభువా నాయన. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడి ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటానని నువ్వు సెలవిచ్చావు ప్రభువా నాయన. మా మధ్య నువ్వు ఉన్నందుకు, మా ప్రార్థనలు వింటున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఆకాశం నీ సింహాసనము, భూమి నీ పాదపీఠమైన మా గొప్ప దేవ, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా నాయన. ఏ యోగ్యత లేనప్పటికీ, ఏ అర్హత లేనప్పటికీ ప్రభువా నాయన మమ్మల్ని కాచి కాపాడే ప్రభువా, నీ సజీవుల రెక్కల కింద ప్రభువా నాయన మమ్మల్ని సజీవులుగా ఉంచావంటే అది కేవలం నీ కృప, నీ కనికరం ప్రభువా నాయన. ఇచ్చిన సమస్తాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ చిన్న ప్రార్థన పరలోక పాదచెంత చేర్చుకోమని, తప్పులు ఒప్పులు ఉంటే క్షమించి మన్నించి రక్షించి కాపాడమని, సమస్త మన మహిమ ఘనత ప్రభావాలు తరతరాలు యుగ యుగాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కొత్త కీర్తన పాడేదా నా యేసయ్యా, స్తోత్రగానము చేసెదా నా యేసయ్యా, కొత్త కీర్తన పాడెదా నా యేసయ్యా, స్తోత్రగానము చేసెదా నా యేసయ్యా. నిన్ను గూర్చినే పాడేదాని, ప్రేమ గూర్చినే చాటెదా. నిన్ను గూర్చినే పాడేదాని, ప్రేమ గూర్చినే చాటెదా. Hosanna, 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 hallelujah, hallelujah, hallelujah. Hosanna, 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 hallelujah, hallelujah, hallelujah. కొత్త కీర్తన పాడెదా నా యేసయ్యా, స్తోత్రగానము చేసెదా నా యేసయ్యా. నా నోటిలోని సాక్ష్యము, నా మనసులోని ధ్యానము, నా నోటిలోని సాక్ష్యము, నా మనసులోని ధ్యానము. నా ఇంటిలో రక్షణ గానం, నా గుమ్మములో నీ వాక్యం. నా ఇంటిలో రక్షణ గానం, నా గుమ్మములో నీ వాక్యం. నాకెంతో క్షేమము, మాకదియే భాగ్యము. నాకెంతో క్షేమము, మాకదియే భాగ్యము. Hosanna, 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 hallelujah, hallelujah, hallelujah. Hosanna, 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 hallelujah, hallelujah, hallelujah. కొత్త కీర్తన పాడెదా నా యేసయ్యా, స్తోత్రగానము చేసెదా నా యేసయ్యా. నా గృహమే నీ ఆలయం, నీ సన్నిధియే స్వాస్థ్యము. నా గృహమే నీ ఆలయం, నీ సన్నిధియే స్వాస్థ్యము. నా బిడ్డల స్తోత్రగానం, నా కుటుంబ ప్రార్థన సమయం, నా బిడ్డల స్తోత్రగానం, నా కుటుంబ ప్రార్థన సమయం, నాకెంతో క్షేమము, మాకది ఏ భాగ్యము, నాకెంతో క్షేమము, మాకది ఏ భాగ్యము. హోసన్నా హోసన్నా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, హోసన్నా హోసన్నా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. కొత్త కీర్తన పాడెదా నా యేసయ్యా, స్తోత్రగానము చేసెదా నా యేసయ్యా, నిన్ను గూర్చినే పాడెదా, నీ ప్రేమ గూర్చినే చాటెదా. హోసన్నా హోసన్నా హోసన్నా, హల్లెలూయా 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడైన దేవా, నా జీవాధిపతి నాయన స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి ప్రభా. అయా తండ్రి, గడిచిన వారం నుంచి ఈ వారం వరకు ప్రభా తండ్రి నన్ను తండ్రి మమ్మల్ని ప్రభా తండ్రి ప్రభా నీ సన్నిధిలో తండ్రి నాన్న నిలబెట్టి ప్రభా తండ్రి ప్రభా ఉంచినందుకు నన్ను కొందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఇక రాత్రికాల సమయం ప్రభా తండ్రి నిన్ను స్తుతించే భాగ్యం మాకు అనుగ్రహించావు తండ్రి కొందనాలు. స్త్రీల కుటుంబంలో ప్రభా తండ్రి నానా ప్రభ నీ నామాన్ని కనపరుస్తుండగా తండ్రి అయా ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ కూడిన ప్రతి బిడ్డపైన హస్తం ఉంచండి ప్రభా, వారి కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించమని తండ్రి కొందనాలు. అయా మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా గ్రామాన్ని, మా కాలనీ ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకోమని తండ్రి. మా సేవకులు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా వారి కుటుంబాలు ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుని సహాయం చేయమని వచ్చినాను తండ్రి. నానే రాత్రికాల సమయం ప్రభా అలాగే తండ్రి మా సంఘంలో తండ్రి మరి అనారోగ్యంతో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని తండ్రి. అరిస్తాను జ్ఞాపకం చేసుకుని ప్రభా తండ్రి బిడ్డలు ప్రభా తండ్రి మరి రెండు వారాల నుంచి ఎంతగానో ప్రభా తండ్రి బలహీనత కలిగి ఉన్నది ప్రభా తండ్రి. బిడ్డకు నాన్న ముట్టండి, సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం దయచేయమని వచ్చినాను తండ్రి. ఆ కాలును కూడా తండ్రి ముట్టండి, స్వస్థపరచండి ప్రభా తండ్రి. తండ్రి నాన్న మరి వేసుకునే మెడిసిన్ మీరు తోడుండి సహాయం చేయమని తండ్రి కొందనాలు. అయ్యా డాక్టర్ నిన్న పరమ డాక్టర్ ప్రభా నన్ను కొందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. బిడ్డ తండ్రి నడిచిన కాలు వరకు ముట్టండి ప్రభా, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. మళ్ళీ నీ సన్నిధిలో సాక్షిగా నా తండ్రి ప్రభా బిడ్డ నిలబెట్టమని వచ్చినాను తండ్రి కొందనాలు. తనకు పరిచర్య చేస్తున్న తండ్రి తన తల్లిని బట్టి ప్రార్థిస్తున్న తండ్రి అక్క కూడా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. తనకు నా చేయికి తగిలిన గాయాన్ని కూడా ముట్టండి, సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం.
దయచేయండి. కుటుంబంలో మీ తోడుండి నన్ను మూడో వ్యక్తిగా నుండి సహాయం చేయమడుచున్నాను తండ్రి. నన్ను నీకే వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి ప్రభా. రత్నాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. రత్నాన్ని కన్నా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డ కూడా తండ్రి నన్ను మరి అనారోగ్యం ఉన్నట్టుగా తండ్రి ముట్టండి, సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం దయచేయండి, స్వస్థపరచండి ప్రభా. బిడ్డకున్న ప్రతి ఒక్క బలహీనతను తీసివేయమడుచున్నాను తండ్రి. తన భర్తను తనకిచ్చిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమడుచున్నాను తండ్రి. అలాగే తండ్రి నన్ను మా దయమని అంటే మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి మా మామయ్య ప్రభా నీ అన్న నిద్రించిన కుటుంబాన్ని ఓదార్పుని మీరు దయచేయమడుచున్నాను తండ్రి. కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దివ్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా, తనకి ఇచ్చిన గర్భం దీవించండి, సుఖమైన ప్రశ్న బిడ్డ దయచేయమని ప్రభా నీ కృపలో భద్రపరచండి, సహాయం చేయండి. అలాగే తండ్రి నాన్న నన్ను నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినంలో ప్రభా నన్ను నీ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడబడుచున్న తండ్రి. అయ్యా మా పాశ్రమం గారి ప్రభా నీ సిలువ చెంతను మరుగుపరచుకోమని సహాయం చేయమని అయ్యా తండ్రి ఈ రాత్రి కలిసి నా యొక్క ప్రార్థన పరలోకం తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మనం వేడుకున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను, ప్రతిక్షణం నీ సన్నిధినే అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. ప్రతి విషయం నీకర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. ప్రతి విషయం నీకర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. నీ స్ఫూర్తిని పొంది నే సాగెదా, నీ స్ఫూర్తి పొంది నే సాగెదా, నీ నామమునే హెచ్చించెదా, నీ నామమునే హెచ్చించెదా. నా అతిశయము నీవే, నా ఆశ్రయము నీవే, నా ఆనందము నీవే, నా ఆధారము నీవే. యేసు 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 యేసు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. ప్రతిదినము నీ ముఖకాంతితో నా హృదయ దీపం వెలిగించెదా. ప్రతిదినము నీ ముఖకాంతితో నా హృదయ దీపం వెలిగించెదా. నీ వాక్యానుసారమే జీవించెదా, నీ వాక్యానుసారము జీవించెదా. నీ ఘన కీర్తిని వివరించెదా, నీ ఘన కీర్తిని వివరించెదా. నా దుర్గము నీవే, నా ధ్వజము నీవే, నా ధైర్యము నీవే, నా దర్శనము నీవే. యేసు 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 యేసు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిక్షణం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను, ప్రతిక్షణం నీ సన్నిధినే అనుభవించెదను. హల్లెలూయా.
మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. గడిచిన దినములన్నీ నీ సజీవ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి నీ మార్గంలో ఉంచావు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ఈ దినము నీ సమయము తండ్రి నాయన, ఈ దినము నీ సమయము అయ్యా. రాలేనంటి బిడ్డలకి నాయన దయతో చూపించండి. వేగిరి పడి వచ్చిన ఈ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబాలు దీవించండి, వాళ్ళ బిడ్డలు దీవించండి అయా. వాళ్ళ సమస్యల నుంచి విడుదల అనుగ్రహించండి ప్రభా. నేను నాయన మరి ఉదయం నుంచి నాయన తండ్రి ఎండలో నాయన ఎంతగానో ఇంటింటికి తిరిగి నాయన మరి నాయన ఒళ్ళు నొప్పులతో ప్రభా రావాలా మానాలా, రావాలా మానాలా అనుకోని అడుగులు వేసుకుంటూ వచ్చాను. నీ సన్నిధికి తీసుకొచ్చావు దేవా, నీకే స్తోత్రములు ప్రభా.
ఒక దినము నీ సన్నిధిలో గడుపుట వెయ్యి దినములు శ్రేష్టమని తండ్రి నాయన నీ యొక్క నామంలో ప్రభా నాయన నాయన మరి స్మరించుకుంటూ నాయన నేను స్తుతించుకోవాలని ఆశతో వచ్చాను ప్రభా. నన్ను దీవించి ఆశీర్వదించయ్యా, నన్ను ముట్టి స్వస్థపరచయ్యా, నాకు ఆరోగ్యము దయచే ప్రభా. తండ్రి నీకు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాను. నా దేవా, ఇదిగో పెద్ద కుమార్తె విషయంలో నీ కృప సన్నిధి తోడు ఉంచు నాయన, బిడ్డకు ఆరోగ్యము దయచేయండి ప్రభా. మరి ఇగో బ్లడ్ ఎంతో తక్కువ నా ప్రభా, నేనేమీ చేయలేను ప్రభా, వెళ్ళలేని పరిస్థితి నాయన. తండ్రి మీరే తోడు ఉండి సహాయం చేసి బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను. చిన్న కుమార్తె విషయంలో సహాయం చేయండి ప్రభా. నీ చిత్తం ఏముందో నేను ఎరగను దేవా, బిడ్డ పట్ల నీ ప్రణాళిక ఏముందో నేనేం నాకు తెలియదు ప్రభా. ఆ బిడ్డ యొక్క ఆలోచన తండ్రి, ఆ బిడ్డ యొక్క తలంపులు సమస్తము నా తండ్రి మీకు అంగీకారంగా ఉంచండి. మీ చిత్తాన్ని బట్టి ఆ బిడ్డ పట్ల బయలుపరచమని అడుగుచున్నాను. కుమారుడిని నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. అయ్యా నీ పనివాడిగాను, నీ పనిలో నీ పంటలో పొలం పొలంలో పని మరి పంట కోసేవాడిగా ఉంచుతావని నేను నమ్ముచున్నానయ్యా. ఆ బిడ్డడికి తెలివి జ్ఞానం ఇస్తావని నమ్ముచున్నానయ్యా. మీ ఆరోగ్యం ఇచ్చి నడిపించి సహాయం చేయండి అయ్యా. భర్త విషయంలో సహాయం చేయండి నాయన. మీ కృప తోడు ఉంచి నా గృహాన్ని మీరే దీవించండి ప్రభా, నీకు స్తోత్రములు. అలాగే తండ్రి భానుని జ్ఞాపకం చేసుకోండి. ఆ త్రాగుడు నుంచి వాడికి విడుదల అనుగ్రహించిన ఆయన నాయన త్రాగుబోతుల నుంచి విడుదల అనుగ్రహించి నీ మార్గంలో నీ సేవలో నడిపించు దేవానికి స్తోత్రములు. ప్రిన్సీ జ్ఞాపకం చేసుకోండి. మరి బిడ్డ ఎంసెట్ రాసి ఉన్నది ప్రభా, మంచి కాలేజీని దయచేయండి నాయన. విశాఖపట్నంలో తండ్రి అనుకున్న రీతిగా మార్కులతో ప్రభా మంచి ర్యాంక్ ర్యాంకుని బట్టి ఇచ్చావు. అలాగే మంచి కాలేజీ నా బిడ్డకు అనుగ్రహించి నీ బుద్ధి జ్ఞానం వివేకం నా బిడ్డకు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు వందనాలు. ఇగో దయమని ఆంటీని జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి. మరి ఇగో తండ్రి భర్త నిద్రించి ఉండగా సమస్తం మీరు ఎరిగిన దేవుడు గనక సమస్తం మీరే ఉండి వాళ్ళకి సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుని చిన్న రత్నాన్ని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ మరి అనారోగ్యంతో ఉందంట, ముట్టి స్వస్థపరచండి. ఇప్పుడే మా ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకి సంపూర్ణ స్వస్థతనిస్తావని మేము నమ్ముచున్నాం దేవానికి స్తోత్రములు. మరి అరిస్తాన్ని జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో నా బిడ్డ ప్రభ నీ కాడి మోసే బిడ్డగా నీ సన్నిధిలో ప్రభ ఎంతగానో ఉన్న బిడ్డ నాయన ప్రభ, నిన్ను నమ్మిన బిడ్డలు నువ్వు ఎప్పుడు మోసం చేయవు దేవా. నీ సహాయం ఆ బిడ్డకు అనుగ్రహించండి. సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నాయన మరి సమస్తము నాయన నీకు తెలిసిన ప్రభ నాయన నువ్వు ముట్టి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి స్వస్థపరచండి. యవన కాలంలో నీ కాడి మోయటందుకు ఏర్పరచుకొని.
దేవా, నీ సహాయం మా బిడ్డకు అనుగ్రహించమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రము, వందనాలు చెల్లించుకుంటూ పాస్టమ్ గారిని దీవించండి, వాళ్ళ బిడ్డలను దీవించండి. దూర ప్రాంతంలో ఉంటుండగా బిడ్డలకి నాయన మంచి ఆరోగ్యం ఇచ్చి తినే ఆహారంలో ఇచ్చే సంపూర్ణ జ్ఞానము వివేకమును బిడ్డలకు దయచేయండి. పెద్దయ్య గారిని దీవించి ఆశీర్వదించి ఆరోగ్యం ఇవ్వండి. ఇదిగో దివ్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. దివ్యకి మంచి ఆరోగ్యం ఇవ్వండి, రక్తపుష్టినివ్వండి. ప్రసవ సమయం అంతవరకు మీరు తోడుగుండి చక్కని ప్రసవం అనుగ్రహించమని అడుగుచున్నాము. తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. కృపగల దేవ, ప్రేమగల యేసు, నీకే వందనాలు చెల్లించుకుంటూ మా సంఘ బిడ్డలందరినీ దీవించండి. ప్రతి గడపని దర్శించండి. ప్రతి గడపలో ప్రభా మీరే నాయన తలుపు తట్టి నాయన వాళ్ళ పట్ల మీ కార్యాన్ని జరిగించుకోమని అడుగుచున్నాను. ముఖ్యంగా నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. నాకు సభను దీవించండి. ఆ బిడ్డ పనిపాట్లో తోడు ఉండండి. శాంతి జాకోబు తన బిడ్డలు దీవించి ఆశీర్వదించి కృప చూపండి నాయన. మరి అనుషని దీవించండి, వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున మా తండ్రి,
వందన తండ్రి, నీ
నీ నామము.
నీ నామం పరిశుద్ధ.
నామము పరిశుద్ధ.